I welcome you back. Yes, Shilpa, welcome back.
అమ్మా నమస్తే. ఫస్ట్ నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఈరోజు. One nought eight times first time చేసినప్పుడైతే నాకు వస్తూ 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 పైన గ్రౌండ్ చక్ర పైన స్టార్స్ పడ్డాయి. చాలా హ్యాపీగా అనిపించింది. లైటింగ్ ఎంత బాగా కనిపించింది అంటే అంత బాగా కనిపించింది. తర్వాత ఓపెన్ one nought eight times చేసినప్పుడు వన్ నాట్ ఎయిట్ టైమ్ ఫ్లవర్స్తో అర్చన చేసినట్టు అయిపోయింది.
ఆహా,
చాలా బాగా అనిపించింది, చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ మీకు thanks చెప్పాలి,
నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది, చాలా చాలా హ్యాపీగా ఉంది.
ఫస్ట్ మీకు thanks చెప్పాలా నేను.
Very nice. కంప్లీట్ గా క్లెన్స్ అయ్యారా? క్లెన్సింగ్ జరిగిందా?
కంప్లీట్ గా క్లెన్స్ అంటే చాలా
Excellent, excellent. You're stuck, I think. Yes, you're back. Yes, Shilpa, you can unmute yourself. Yes.
First sweat వచ్చిందమ్మా, అసలు ఇంకా చాలా వచ్చిందంటే ఎంత వచ్చిందంటే అంత వచ్చింది నాకు. ఫస్ట్ టైం చాలా వచ్చింది, ఎందుకో తెలీదు. అది క్లెన్జింగ్ చేసుకోవడానికి నా వచ్చిందో నాకు తెలియదు కానీ Sweat వచ్చింది, ఫ్యాన్ వేసుకోవాలనిపించింది నాకు.
Yes.
ఇది ఉండబుద్ధి కాదు. తర్వాత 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 స్లోగా స్లోగా చల్ల గాలి అదంతకదే ఎలాగొచ్చిందో తెలియదు, చల్ల గాలి వచ్చింది. తర్వాత ఇంకా క్లెన్జింగ్ లోపలికి వెళ్తూ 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 ఇంకా ఫుల్ హై ఎనర్జీ బాగా వచ్చేసింది. లాస్ట్ టైంలో చాలా హ్యాపీగా అనిపించింది. ఆ మూలాధార చక్ర పై నుంచి పై వరకు ఎన్ని ఫ్లవర్స్ వేసి అర్చన చేసినట్టే అనిపించింది. అటుపక్క ఇటుపక్క అర్చన చేసి అబ్బాయి ఎంత ఈరోజు ఎంత కనెక్ట్ అయిపోయినానో ఈరోజు నాకు అసలు అర్థం కాలే.
ఆహాహాహా.
ఎంత ఇదే కొత్త మిరాకిల్ గా కనిపించింది అనిపించింది నాకైతే. లాస్ట్ ప్రేయర్ చెప్తారు కదమ్మా ఎప్పుడు, ఈ ప్రేయర్ చెప్పినప్పుడు ఫస్ట్ ఇద్దరిని మీ మేడంని సార్ని ఇద్దరిని నేను అప్పుడే అనుకునేది, నా గురువు మీరే కాబట్టి నేను ఎప్పుడు ఈరోజు చాలా
ఉమ్, ఉమ్. మీ ప్రేయర్లు మన ఇద్దరిని పెట్టుకోండి రోజు. Thank you.
Thank you.
ఇలా అందరినీ చాలా మంది నేను హీల్ చేయాలి. కనెక్ట్ అవ్వాలి.
మిమ్మల్ని నేను స్టార్టింగ్ లో మీరు క్లాస్ లో ఉన్నప్పుడు కొంతమంది హెల్ప్ చేసినప్పుడు నేను ఎందుకు ఈ మేడం కి కనిపించలేదు అనిపిస్తుంది.
అంతే. <laughs>
ఇప్పుడు కాదు, మీరు సెక్షన్ స్టార్ట్ చేసిన ప్రీవియస్ వీడియోస్ లో నేను చూసినప్పుడు మేడం నేను మేము ఎందుకు కనిపించము, మేడం కి కనిపించింది, మాకు హెల్ప్ చేయొచ్చు కదా, కనిపించలేదు మాకు అనిపించింది.
ఓకే.
కానీ ఇప్పుడు కనిపించారు మీకు మాకు హెల్ప్ చేయడానికి. అప్పుడు ఆ మైండ్ ఫిక్స్ అయింది, ఇప్పుడు మా కళ్ళెదురుగా కనిపిస్తుంది.
Because మీరు అంత క్లెన్స్ అయినారు కనెక్ట్ అయ్యేదానికి.
చాలా అవునవును, కరెక్ట్.
కనెక్ట్ అవ్వాలంటే క్లెన్స్ అవ్వాలి.
అవును,
నేను ఉంటాను, మీరు ఉంటారు. బట్ కనెక్టివిటీ ఇక్కడ బ్లాకేజెస్ ఉంది ఇన్ బిట్వీన్.
ఉండదు.
అది క్లెన్సింగ్ జరిగితే then we get connected.
నేనైతే ఈరోజు super happy. First of all మా చక్రస్ అన్ని అందరికి హీల్ చేస్తున్నందుకు చాలా చాలా హార్ట్ఫుల్ గా విషెస్ చెప్తున్నాను. నాకు చాలా happy, happy so much.
Thank you so much. Thank you dear. Thank you, thank you, thank you. Congratulations.
Love you అమ్మా.
Love you dear, love you. Divine blessings to you with lots and lots of love from me.
Thank you అమ్మా, thank you so much.
Love you. Yes Jayalalitha garu చెప్పండి, ఎలా ఉన్నారు? Welcome back.
బాగుందండి. హ్యాపీగా మీతో జర్నీ అయితే చాలా బాగుంది నాకు.
<laughs> సంతోషమైంది.
మీతో హ్యాపీగా మీ జర్నీ, ఇరవై రోజులు మీ జర్నీ, మీ మిమ్మల్ని చూస్తేనే ఒక హీల్ అయిపోయినట్టు ఫీలింగ్ వచ్చేది నాకు.
ఆహా! అంతే చాలు నాకు.
అంటే నాలో బ్లాక్స్ ఉంటే నేను కనెక్ట్ అవ్వలేదంటే నా బ్లాక్స్ క్లియర్ అవ్వలేదు. That is my fault.
Continue చేస్తే డెఫినెట్ గా ఇప్పుడు కనెక్ట్ అయినారు, ఇంక మీద it's cleansing జరిగింది. అర్థమైంది కదా మీకే?
అవునండి.
మీరు ముందర స్టార్టింగ్ ఎలా ఉంది, ఇప్పుడే ఎలా అనిపిస్తుంది చెప్పండి?
అప్పటికి ఇప్పటికి కొంచెం బెటర్ అండి. కాకపోతే నాలో బ్లాక్స్ ఉండటంలో అవి నేను అది అంటే ఏంటంటే దాన్ని నేను కనెక్ట్ అవ్వలేకపోతున్నాను.
ఉమ్, ఉమ్. ఎంతో better అండి, మీకు తెలుసు, మీకు తెలీదు, ఎంతో బెటర్.
That is my fault.
మీరు గుర్తు పెట్టారు కదా, అదే పెద్ద విషయం అండి, అదే పెద్దది.
But
అది ముందర తెలిసేలే మనకి.
బ్లాక్స్ అనేవి నాలో ఉన్నాయండి. ఆ బ్లాక్స్ ఉండటంలో నేను కనెక్ట్ అవ్వలేకపోతున్నా.
ఆ
కానీ మీ పరంగా మీ హీలింగ్ అనేది అయితే నాకు జరుగుతుంది. అయితే నేను కరెక్ట్ పూర్తిగా అవ్వలేకపోతున్నానంటే నా బ్లాక్స్ క్లియర్ అవ్వలేదు.
ఉమ్. కంటిన్యూ చేస్తే, టైం ఇస్తే మన బాడీకి, ఇదేమో కొత్తది కదా చేస్తున్నాము, ఇంకా కొంచెం టైం ఇస్తే ఆ బాడీ బాడీ యాక్సెప్ట్ చేసుకుంటుంది. టైం పడుతుంది సమ్ టైమ్స్, ఏమో కొత్తది చేస్తున్నాము అని, అంతే, ఇంకేమి లేదు.
Thank you అమ్మ, thank you, thank you, thank you,
నేనున్నాను, ఎప్పుడూ ఉన్నాను హెల్ప్ చేస్తే మీకు. ఓకే, కంటిన్యూ చేయండి, నేనున్నాను.
thank you అమ్మ, thank you very much.
I help you. Divine blessings to you. I love you, love you అండి. Thank you. Stay blessed. Yes Vijay garu.
Good morning.
Good morning. Good morning madam.
Very good morning.
Good morning.
Blessed morning. Welcome back. చెప్పండి, స్టార్టింగ్ ఎలా ఉండింది, ఈరోజు ఎలా అనిపించింది చెప్పండి.
అది మొ- ఆ, అదే స్టార్టింగ్ స్టార్టింగ్ నుంచే మెల్లిమెల్లిగా ఆ, మెల్లిమెల్లిగా అంతా హీల్ అవుతుంది.
Almost last day.
లాస్ట్కి వచ్చేవాడికి అంతా ఆ, అంతా క్లియర్ అయిపోయిందండి మొత్తం. మొత్తం అంతా క్లియర్ అయిపోయింది.
Congrats.
ఆ, చాలా ఆ, చాలా బాగా జరిగింది. ఆ, ఈ మొత్తం అంతా అంటే సెకండ్ థర్డ్ డేలో మొత్తం అంతా ప్యూరిఫై అయిపోయిందండి నాకైతే చక్రాస్ లో.
Very nice. Very
Second and third day, first day just beginning గా ఉండేది. సెకండ్ థర్డ్ డేలో మొత్తం క్లియర్ అయిపోయేది, క్లెన్జింగ్ అయిపోయేది. మనకి యాక్టివేషన్ అయినట్టు తెలిసేదండి నాకు.
very nice.
దాని దాంట్లో తర్వాత దాన్ని బట్టి నాకు ఆ చక్ర యాక్టివేషన్ జరిగితే ఏం జరుగుతుందో ఆ డేలో నాకు కొన్ని కొన్ని తెలుస్తూ ఉండేది, క్లారిటీస్ వచ్చే వస్తూ ఉండేది.
Very
powers అంటారు కదా, చిన్న చిన్న పవర్స్ అలాంటివి. ఆ, అదే థ్రోట్ చక్ర చేసినప్పుడు ఎలా అలాగన్నీ తెలుస్తుండేది. ఆ టైప్ అలా తెలిస్తేనే యాక్టివేట్ అయినట్టు, కంప్లీట్ అయినట్టు అనిపించింది నాకు.
okay. Very nice.
ఆ, అట్లాగే ఈ రోజు కూడా మొత్తం క్లియర్ అయిపోయిందండి. మొత్తం క్లియర్ అయిపోయింది, అంతా కూల్ అయిపోయిందండి మొత్తం. హెడ్ నుంచి బ్యాక్ బోన్ మొత్తం అంతా కూల్, పీస్గా ఉంది, పీస్గా, energetic,
<laughs> Thank you so
వేరే క్లియర్గా, తర్వాత నిర్మలంగా అంటారు కదా, నిర్మలంగా, ప్రశాంతతగా <laughs> ప్రశాంతతగా అలాగా వచ్చింది. చాలా అంటే ఏమంతా క్లియర్, వెరీ క్లియర్గా ఉందండి అన్ని, క్లీన్ అండ్ అన్ని ప్రశాంతంగా ఉంది.
ఇంకా మీకు చూడండి, ఓన్లీ అట్రాక్షన్ అంతే.
ఆ, అంతే అంతే.
ఎనీ టైం ఎప్పుడేం అట్రాక్ట్ చేస్తేను నేను నన్ను వచ్చి చెప్పాలి, మీరు మెసేజ్ పెట్టాలి, లేకపోతే లేకపోతే కంటిన్యూ సెషన్.
ఉమ్, చాలా ఉందండి.
<laughs> డెఫినెట్లీ అట్రాక్షన్ జరుగుతుంది. మీరు మీ లైఫే చేంజ్ అయిపోతుంది చూడండి.
ఉమ్. ఎలా ఉందండి నాది చూశారు కదా, నా మొత్తం ఆరా మొత్తం అంతా ఎలా ఉందండి? సరౌండింగ్స్ సరౌండ్ అవుతున్నాను.
ఈ రోజుకి ఈ రోజుకి మీది శిల్ప గారిది ఎక్సలెంట్, ఎక్సలెంట్.
ఆ, ఉమ్, ఉమ్,
because రోజు వచ్చి మీరు కూడా టైం కరెక్ట్గా కూర్చొని ఆ వన్ అవర్ తీసుకుంటారు కదా, that also matters.
ఉమ్, ఉమ్. అదే
That matters. Excellent supportive ఉన్నారు మీరు.
అదే బిలీవ్ గా చేస్తామండి, బిలీవ్ గా, డెడికేషన్ గా.
ఎక్సలెంట్. కరెక్ట్. సరెండర్, బిలీవ్, నమ్మకం అంతే.
ఆ, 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 రెండు.
బిలీవ్ లేదంటేనూ జరుగుతుందండి. మీరు సరెండర్ అవ్వాలి, కనెక్ట్ అవ్వాలి అంతే.
ఆ,
కనెక్ట్ అయితే మీ మీ పనినే లేదు, మీకేం పని లేదు.
ఉమ్, కరెక్టే. ఉమ్,
ఆటోమేటిక్ హీలింగ్ జరుగుతుంది. Automatic, you don't have to worry.
um.
Only thing connect అవ్వాలి. అంతవరకు మనం మన బాడీకి టైం ఇవ్వాలి అంతే.
ఎంత బ్లాకేజెస్ ఏముందో అన్ని క్లియర్ చేసుకుంటా ఉంటే మనకి అయిపోతాము.
మీకు కూడా తెలుస్తుంది కదండి బ్లాకేజెస్ ఏమన్నా అన్ని మాలో బ్లాకేజెస్.
డెఫినెట్లీ అంతవరకు డెఫినెట్లీ, బట్ క్లెన్స్ అయినారు అందరూ,
అదే
కంప్లీట్ గా క్లెన్స్ అయినారు. Yes,
um.
definitely there is no blockages now, only attraction is waiting అంతే. మిరాకిల్ జరిగింది అంతే.
అదే అట్రాక్షన్ అట్రాక్షన్ బాగా జరుగుతుందండి.
మీ
అట్రాక్షన్ అన్నది బాగా ఇందులోకి వచ్చిన తర్వాత <laughs> ఆ,
ఇంకేం అది ఉంటే you're cleanse, you're healed, అలా కంప్లీట్ గా క్లెన్స్ అయింది అతని అర్థం.
అది జరుగుతుంది చాలా. అదొకటి మన ఫోర్ థర్టీకి లేకటం ఆ సిస్టమ్ కూడా డెవలప్ అయిందండి ఈ హీలింగ్ సెక్షన్ వల్ల.
Thank you so much.
ఆ, అదొక మా ప్లస్ పాయింట్. అంటే ఒక మార్గం వచ్చిందండి ఈ సెక్షన్ వల్ల. ఇది ఫోర్ థర్టీ లేకటం మంచి హ్యాబిట్ వచ్చింది.
Yes,
అన్ని అన్నీ బాగుందండి, చాలా బాగుంది.
four thirty లేస్తే డేలో మీకు ఎంత టైం దొరుకుతుంది చెప్పండి, అవునా లేదా?
ఉమ్, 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 కరెక్ట్.
ఎక్కువ టైం ఉంటుంది మన దగ్గర
ఉమ్,
అలా అనిపిస్తుంది. Because everything తొందరగా ఫినిష్ చేసుకుంటాం కదా, హీల్ అయ్యి.
ఉమ్.
Yes, that is the plus point. Thank you so much. Divine blessings to you all. Stay blessed.
Thank you madam, thank you, చాలా బాగుంది.
Lots and lots of love from me to everybody.
Thank you, thank you madam.
Yes, over to Srinivas.
Good morning each and everyone.
Good morning sir.
Good morning sir, good morning, good morning.
Jayalalitha గారు, మీరు ఫస్ట్ నుంచి ఇప్పటికి చాలా మారిపోయారు. మీకు తెలియలేదు మాకు తెలుస్తుంది. మీకు తెలియలేదు మాకు తెలుస్తుంది చాలా క్లియర్గానే. మనకి ఎన్ని ఉన్నా కావచ్చు, ఏమైనా కావచ్చు, మీరు హ్యాపీగా సెషన్కి ధీమాగా జాయిన్ అవ్వండి, కెమెరా ఆన్ చేసుకోండి, అన్నీ ఆవిడ చూసుకుంటారు, హండ్రెడ్ పర్సెంట్ హీల్ చేస్తారు. చక్కగా కంటిన్యూ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ హీల్ అవుతారు, అన్ని సక్సెస్ అవుతారు. వాయిస్ వినపడట్లేదు, మ్యూట్లో ఉన్నారు, మ్యూట్లో ఉన్నారు, అన్మ్యూట్ చేసుకోండి.
ఆ, సార్ సార్ అలాగే అండి.
ఇప్పుడు మనం ఏంటంటే ఈ సెషన్ ఏదైతే ఉందో అడ్వాన్స్ చక్ర హీలింగ్, అది ఉదయం ఫైవ్ థర్టీకి పెట్టామండి. టైమింగ్ చేంజ్ చేయని ఉదయం ఐదున్నర టు ఆరున్నర అడ్వాన్స్ చక్ర హీలింగ్ అండి. ఇంకా వన్ అవర్ బిఫోర్. ఇప్పుడు ఇంకా ఎనర్జెటిక్ ఉంటుందండి. ఇంకా ఎర్లీ మార్నింగ్ ఫస్ట్ ఫస్ట్ అదే కాబట్టి ఇంకా ఎనర్జెటిక్ ఉంటుంది. దే దేని గురించి టెన్షన్ పడుతుందండి, జస్ట్ సెషన్ అటెండ్ అవ్వండి, జస్ట్ కెమెరా కూర్చోండి, మొత్తం చేసుకుని చూస్తుంటారు.
అలాగే అండి. సరే, thank
సో సెషన్ అని చెప్పి టెన్షన్ పడడం పని లేదు. ఏంటంటే మీరు నాకు కాల్ చేయొచ్చు.
అలాగే అండి.
Thank you Jash Kumar, thank you each and everyone.
Thank you అండి, thank you,
Thank you, Srinivas. Thank you, each and everyone. Stay blessed. I'll see you all soon.
thank you, thank you, thank you, thank you.
Okay. Namaste. Yeah. Welcome. Bye bye.